శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు Karkataka rasi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. మరి Karkataka rasi వారికి యోగకారకుడైనటువంటి కుజగ్రహం ఈ పక్ష ప్రారంభంలోనే పన్నెండవ స్థానంలోకి రావడం జరిగింది. సో ఏదైనా ఒక యోగకారక గ్రహం ద్వాదశ భావంలోకి రావడం వల్ల జాతకుడు దానికి సంబంధించిన కారకత్వాల పైన ఖర్చు చేయవలసి ఉంటుంది, లేదా ఇన్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఒక భూమి కొనాలన్నా, స్థిరాస్తి సంపాదించాలన్నా కుజుని యొక్క అనుగ్రహం తప్పనిసరి. దానితో పాటు పన్నెండవ భావం కూడా యాక్టివేట్ అవుతేనే జాతకుడు ధనాన్ని ఖర్చు పెట్టి లేదా తన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని బయటకు పంపించి ఆ స్థిరాస్తిని సొంతం చేసుకునే అవకాశం ఉంది. సో అందువలన ఏంటంటే జాతకుడు గృహ నిర్మాణం చేయాలన్నా, ఆస్తి కొనాలన్నా వ్యయభావం కూడా బలంగా ఉండవలసిందే. యోగకారక గ్రహం ఆ స్థానంలోకి వచ్చినప్పుడు ఇవి మనకి ఫలిస్తాయి. ప్రస్తుతం జాతకుడికి ఏదైనా స్థిరాస్తి కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే దానికి కావలసినటువంటి ధనం రక్త సంబంధీకుల వల్ల కానీ అన్నదమ్ముల వల్ల కానీ వచ్చే అవకాశం ఉంటుంది. లేదన్నా ఏదైనా రుణ ప్రయత్నం ద్వారా కూడా లభించే అవకాశం ఉన్నది. అయితే ఇక్కడ దశమాధిపతి వ్యయంలో ఉండడం వల్ల వృత్తి ద్వారా మీకు అంటే ఏదన్నా మీ వృత్తిని అడ్డంగా పెట్టి దాని మీద రుణం తేవడం కానీ ఏదైనా బ్యాంక్ లోన్ కానీ తేవచ్చు. ఆ విధంగా కూడా ప్రయత్నం చేయండి. అలాగే మరి దశమాధిపతి వ్యయంలోకి వచ్చినప్పుడు జాతకుడు తన వ్యాపార అభివృద్ధి కొరకు కూడా ఎక్కువ ఇన్వెస్ట్ చేయవలసి ఉంటుంది. అలాగే కొంతమంది ఈ సమయంలో వారు చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే ఉద్యోగంలోకి మారడం కానీ లేదన్నా వ్యాపారంలోకి మారడం కానీ జరిగే అవకాశం ఉన్నది. లేదంటే కొంతమంది ఏదైనా విదేశ ప్రయత్నాలు ఫలించే అవకాశం కూడా ఉంది. విద్యార్థులకైతే విద్య నిమిత్తం బయటికి వెళ్ళే యోగం కూడా కనబడుతుంది. సో ఏదైనా ఈ సమయంలో Karkataka rasi వారు ఏదైనా స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నం ఓకే, కానీ వ్యాపార ప్రారంభానికి, కొత్త వ్యాపారం చేయడానికి ఇది అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో వ్యాపారంలోకి మారాదాను మారదాం అనుకున్న వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఏదైనా రిస్క్ లేని వ్యాపారం లాంటివి చేసుకోవాలి తప్ప మరీ రిస్క్తో ఉన్నవి అధిక పెట్టుబడి పెట్టినవి చేయడం వల్ల నష్టపోయే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి.
ఇంకా పంచమ స్థానాధిపతిగా ఉన్నటువంటి కుజుడు వ్యయ స్థానంలోకి రావడం వల్ల విద్యార్థులు ఉన్నత విద్య కొరకు వేదే విదేశీయానం చేసే అవకాశం ఉంటుంది. అలాగే మీలో ఉన్నటువంటి టాలెంట్ తగిన గుర్తింపు, దాన్ని ఉపయోగించి మీరు ఏదన్నా ఒక సంస్థను ప్రారంభించడం కానీ, లేదంటే ఆ విద్యని పది మందికి నేర్పడం ద్వారా కానీ ఆదాయం వచ్చే అవకాశం ఉన్నది. వ్యయ స్థానంలో ఉన్నటువంటి కుజుడు ఆరవ స్థానాన్ని కూడా వీక్షిస్తుంటాడు. అంటే కంపల్సరీగా ఈ సమయంలో మీరు చేసే రుణ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నది. సో ఏదైనప్పుడు కూడా ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు ఈ వారం అంతా ఎక్కువగా ఉంటాయి. మరి ధనస్థానంలోనే మీకు బుధ రవిగ్రహాల సంచారం, అంటే రవి ధనస్థానంలో సంచరించినప్పుడు ప్రభుత్వ రుణం లభించడం కానీ, ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా రావడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే రవి కారకత్వాలైనటువంటి మీ యొక్క సంతానం లేదా మీ తండ్రి గారు, మీ తండ్రి తరపు బంధువులు మీ యొక్క అభివృద్ధికి కానీ, మీ యొక్క విద్యకు కానీ, కుటుంబ అవసరాలకు కానీ తగు విధంగా సహకరించే అవకాశం ఉన్నది. అలాగే బుధుడు వ్యయాధిపతిగా బుధుడు ధనస్థానంలో రావడం వల్ల మీ కుటుంబంలో ఒకరికి ఉపాధి అవకాశాలు పెరగడం వల్ల వాళ్ళ కుటుంబం నుంచి దూరంగా వెళ్ళడం వల్ల కానీ, లేదంటే మీ కుటుంబంలో ఇంకొకరికి ఆదాయం లభించడం వల్ల మీపై కొంత బర్డెను తగ్గే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా కొంత ఫ్రీ అయ్యే అవకాశం కూడా ఈ సమయంలో మీకు గోచరిస్తూ ఉన్నది. అయితే గురువు లాభస్థానంలో ఉండడం జాతకుడికి ఒక ఎసెట్లా ఉంటుందన్నమాట. ఎంత పెద్ద కార్యక్రమం అయినా చాలా చివరి నిమిషం దాకా ఎంత టెన్షన్ పెట్టినా చివరి నిమిషంలో దైవ బలంతోనూ మీ యొక్క పూర్వపుణ్యం వలన ఖచ్చితంగా ఆ సమస్య నూటికి నూరు పాళ్ళు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సో అందువలన ఎంత గొప్ప కార్యక్రమం అయినా తలపెట్టి ఈ సమయంలో మీరు సునాయాసంగా విజయం సాధించగలరు. అయితే అష్టమ శని ప్రభావం వల్ల చాలా వరకు ప్రతి పనికి ఏదో విధమైన ఆటంకం తగులుతూ ఉంటుంది. కావలసిన వాళ్ళే, మీ చుట్టూ ఉన్న వాళ్ళే మీ యొక్క ఇమేజ్ని తగ్గించే ప్రయత్నం చేస్తారు. మిమ్మల్ని ఏదో విధంగా బలహీనపరిచే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది మీ వల్ల అవదు, ఎందుకు వచ్చిన సమస్య దిగడం, తర్వాత ఇబ్బంది పడతారు, ఉన్నది పోగొట్టుకుంటారు అని భయపెడతా ఉంటారు. మిమ్మల్ని ఏ విధంగా కూడా ముందుకెళ్ళే విధంగా వాళ్ళు ప్రోత్సహించే అవకాశం లేదు. ఈ సందర్భంలో మీరు ఏం చేస్తారంటే, ఎవరైతే మీకు బలాన్ని ఇచ్చి ఎవరైతే మీకు అండదండలుగా ఉంటారో వాళ్ళనే సపోర్ట్గా తీసుకోవాలి తప్ప అక్కర్లేని వాళ్ళని సంప్రదించడం వల్ల మీ యొక్క స్థాయి ఇంకా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీ సామర్థ్యాన్ని మీరే నమ్ముకొని మీ మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తే ఆ విధంగానే వెళ్తేనే ఖచ్చితమైన విజయాన్ని సాధించే అవకాశం ఉంది. సో మనకి ఈ సెప్టెంబరు ఒకటి నుంచి పదిహేనవ తారీఖు మధ్యలో ఈ శుక్రగ్రహం అంటే అన్ని రాసుల వారికి ఆర్థిక స్థితిని పెంచే గ్రహం కానీ, సౌకర్యాలు ఇవ్వాలన్నా, ధనం ఇవ్వాలన్నా, వాహనం ఇవ్వాలన్నా, పెళ్ళి జరగాలన్నా, భార్యతో సౌఖ్యం కలగాలన్నా, సుఖంగా నిద్రపోవాలన్నా ఖచ్చితంగా శుక్రుని యొక్క బలం అన్ని రాసుల వారికి ఉండాలి. మరి గోచార రీత్యా శుక్రుడు బలహీనపడినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక పరిస్థితి ఇబ్బంది పడుతుంది. అలాగే ఏదో కారణం వల్ల భార్యాభర్తల మధ్య విభేదాలు కానీ, లేదంటే వాళ్ళ మధ్య ఏదో చికాకులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మరి శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారిని శుక్రవారం రోజు ఆరాధించడం వల్ల, కుంకుమ పూజ లాంటివి చేసుకోవడం, లలితా సహస్రనామం, శ్రీ సూక్తం లాంటివి చదువుకోవడం వల్ల, ముఖ్యంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని గౌరవించడం వల్ల, వాళ్ళకి ఏదైనా ఖరీదైనటువంటి పట్టు వస్త్రాలు సమర్పించడం, వాళ్ళు సంతోషపరిచే విధంగా వాళ్ళకి ఏదన్నా స్వీటు ఇవ్వడం వల్ల మీ కుటుంబంలో ఏ వరనా పర్లేదు, మీ యొక్క సిస్టర్ అయినా, మీ యొక్క కుమార్తె అయినా, తల్లిగారైనా వాళ్ళకి సంతోషపరచడం వల్ల శుక్రుడు యాక్టివేట్ అయ్యి మీకు ఇటువంటి అదృష్టాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే మీరు శుక్రగ్రహ అనుగ్రహం కోసం అమ్మవారిని ఆరాధించండి. అలాగే ముఖ్యంగా ఈ నెల ప్రారంభంలోనే వస్తున్నటువంటి మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం జరిపించుకోవడం వల్ల మీకు కూడా ఈ నెలంతా కూడా సౌకర్యంగా ఉండే అవకాశం ఉంది. అంటే శివుణ్ణి మాస శివరాత్రి రోజు అభిషేకం చేయడం వల్ల కానీ, దర్శనం చేసుకోవడం వల్ల కానీ నెలంతా కూడా మీకు ఆ క్రెడిట్ దక్కుతూ ఉంటుంది అన్నమాట. నెల మొత్తం అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో ఇటువంటి ఫలితం ఈ ఒక్క మాస శివరాత్రి రోజు చేసుకోవడం వల్ల లభిస్తూ ఉంటుంది. సో అందువల్ల కంపల్సరీగా మాస శివరాత్రి చేసుకుంటూ ఆ రోజంతా కూడా విధి విధానంగా నియమంగా ఉండడం వల్ల ఎటువంటి చికాకులైనా మరి శివుని అనుగ్రహంతో పోయే అవకాశం ఉంది. శివుని అనుగ్రహం ఉంటేనే మీకు సంపద కలుగుతుంది. శని భగవానుడు మిమ్మల్ని అనుగ్రహించే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఇది పాటించండి. అలాగే సంవత్సరం మొత్తం మీకు లభించే విధంగా ఈ నెలలో వస్తున్నటువంటి వినాయక చవితి కంపల్సరీగా వాళ్ళు వాళ్ళ స్థాయిని బట్టి దర్శించి వినాయకుని కథ వినడం వల్ల మీకు నిందలు తగ్గుతాయి. అంటే రుణ బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు వినాయకుడు ఆలయంలో దర్శించడం కానీ, వినాయకుని మండపంలో దర్శించడం కానీ, మీకు అవకాశం ఉంటే స్వయంగా చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు రుణ బాధలు, నిందలు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఇవి ఖచ్చితంగా చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మరి రాబోయే నెలంతా కూడా మీకు మంచి జరిగే అవకాశం ఉంది. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల అన్ని రాసుల వారికి అనుకూలమైన పరిస్థితి ఏర్పడుతుంది. మరి రవి బలం బాగుంది కాబట్టి చాలా వరకు స్వశక్తితోనే మీరు మీ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.